Hi friends, welcome to Anitha Satish Vlogs. ఈరోజు తెలంగాణలో యాదగిరిగుట్ట సమీపంలో ఉన్నటువంటి భువనగిరి దగ్గర ఒక కొండపైన అద్భుతమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క ఆలయము నిర్మించబడుతుందని తెలిసి అక్కడికి కొద్దిగా కష్టమైనా సరే ఇష్టంతో వెళ్ళాం. నిర్మాణంలో ఉన్నటువంటి ఈ ఆలయంకి ఇంకా సరిగ్గా రహదారి అయితే నిర్మించలేదని చెప్పొచ్చు. హైదరాబాద్ నుంచి భువనగిరికి వెళ్ళే దారిలో AIIMS All India Institute of Medical Sciences building అయితే మనకు కనబడుతుంది. అయితే అక్కడి నుంచి చూస్తే మనకు నిర్మాణంలో ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం అయితే కనబడుతుంది. అక్కడి నుంచి లోపలికి కొద్దిగా సర్వీస్ రోడ్ అయితే ఉంటుంది. ఆ సర్వీస్ రోడ్లో రోడ్డు అయితే సరిగ్గా ఇంకా నిర్మించలేదు. అక్కడి నుంచి మేము లోపలికైతే వచ్చాము. ఇక్కడ మొదటగా అయితే సెక్యూరిటీ వాళ్ళు వీడియో తీయడానికి కొద్దిగా సంశయం వ్యక్తం అయితే చేశారు. అయినా సరే మేము ఇంత మంచి కట్టడాన్ని మనము తెలియజేయాలంటే ఖచ్చితంగా ఎంతో కొంత వీడియో అయితే తీయాల్సి ఉంటుందని వాళ్ళకి నచ్చ చెప్పి గుడి లోపలికైతే, అంటే కడుతున్నటువంటి గుడిలోకి అయితే మేము ఎంటర్ అయ్యాము. ఈ నిర్మాణంలో ఉన్నటువంటి ఆలయ పరిసర ప్రాంతాలని ఒక్కసారిగా మంత్రముగ్ధులనైతే చేసిందని చెప్పొచ్చు. ఎందుకంటే ఇంత పెద్ద ఏరియాలో ఇంత అద్భుతమైనటువంటి కట్టడం చూస్తే ఎవ్వరికైనా సరే అనుభూతి చెందాల్సిందే. ఎందుకంటే మన తెలంగాణలో ఈ మధ్య కాలంలో యాదాద్రి తర్వాత అంత పెద్ద కట్టడం అయితే అంతకన్నా మించి అని అనిపిస్తుంది ఇక్కడ చూస్తుంటే. ఇక్కడ లోపలికి వెళ్ళగానే మనకు కృష్ణశిలతో నిర్మించినటువంటి రథం అయితే కనబడుతుంది. దాని చుట్టూ ఇంకా ఫౌంటైన్స్ అయితే ఏర్పాటు చేస్తున్నారు. ఇంకా ఆలయం మొత్తము నిర్మాణంలోనే ఉంది. అయితే ఇక్కడ మనం ముందుగా చూస్తుంటే మనకు శ్రీవారి పాదాలు అయితే కనబడతా ఉన్నాయి. ఇక్కడ ఆలయంలోకి వెళ్ళాలంటే మాత్రం ఒకటి మెట్ల దారి, తర్వాత ఇంకొకటి వెహికల్స్ పోవడానికైతే రోడ్డు మార్గం అయితే మనకు కనబడుతుంది. అది కూడా నిర్మాణ దశలోనే ఉంది. ఇక్కడ నుంచి అయితే మెట్లు ఎక్కి ఆలయంలోకి వెళ్ళాల్సి వస్తుంది. చాలా అద్భుతంగా ఈ నిర్మాణం అయితే మనకు కనబడుతుంది. ఇంకా ముఖ్యంగా ఇదైతే కంప్లీట్ కాలేదనే చెప్పవచ్చు. ఈ ఆలయ పనులకు సంబంధించి అనేక రాష్ట్రాల వారు, అంటే గుజరాత్, బీహార్, తర్వాత రాజస్థాన్కి సంబంధించినటువంటి అనేక వృత్తుల వారు, అంటే శిల్పకళకు సంబంధించిన వాళ్ళు, సెంట్రికి సంబంధించిన వాళ్ళు, పెయింటింగ్కి సంబంధించిన వాళ్ళు, అన్ని రకరకాల వృత్తులకు సంబంధించినటువంటి వాళ్ళు ఇక్కడ చాలామంది అయితే ఒక రెండు మూడు సంవత్సరాల నుంచి అయితే తమ నైపుణ్యాన్ని ప్రదర్శిస్తున్నారని చెప్పొచ్చు. ఇంకా రెండు మూడు సంవత్సరాలు అయితే పడుతుందని వాళ్ళని అడిగితే వాళ్ళు చెప్పారు. ఖచ్చితంగా ఇలాంటి అద్భుతమైనటువంటి కళాఖండం ఇంకా రూపుదాల్చడానికి మాత్రం ఇంకొక రెండు సంవత్సరాలు అయితే పడుతుందని అనిపిస్తుంది. ఎందుకంటే ఇంకా పూర్తి కావాల్సినటువంటి పనులు చాలా అయితే ఉన్నాయి. గార్డెనింగ్ ఇవన్నీ కంప్లీట్ అయితే మాత్రం ఇది తెలంగాణలోనే ఒక అద్భుతమైనటువంటి ఆలయంగా నిలువరిస్తుందని చెప్పడంలో సందేహమే లేదని చెప్పొచ్చు. అయితే ఈ ఆలయం మొత్తం కూడా తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రముఖ జ్యువెలర్స్కి సంబంధించిందని తెలుస్తుంది. ఇదైతే అద్భుతమైనటువంటి కట్టడం అనే నొక్కి వక్కాణించడంలో సందేహమే లేదు. ఇక్కడ మనం చూస్తున్నటువంటి ఎత్తైన మంటపంలో గరుత్మంతుడు కానీ ఆంజనేయ స్వామి విగ్రహం అయితే అనుకుంటాను. కానీ అత్యంత అద్భుతంగా అయితే ఈ కట్టడం మనకు అగుపిస్తుంది. ఇక్కడ మనకు కనిపిస్తుంది ఆలయ యొక్క ముఖద్వారం అని చెప్పొచ్చు. ఈ ఆలయం లోపలికైతే, అంటే నిర్మాణంలో ఉన్నటువంటి ఆలయం లోపలికైతే మేము వెళ్ళడానికి సెక్యూరిటీ పర్మిషన్ అయితే తీసుకుని లోపలికి వెళ్ళాము. నిజంగా చెప్పాలంటే ఇంత అద్భుతమైనటువంటి రాతి కట్టడము ఈ మధ్యకాలంలో అయితే నేనైతే చూడలేదు. అంటే పురాతన కట్టడాలు అయితే అవి సరే, బట్ ఈ మధ్యకాలంలో అయితే మాత్రం తెలంగాణలో ఇంతకు మించి కట్టడం అయితే నేను ఈ మధ్యకాలంలో అయితే చూడలేదు. ఇంకా ఇక్కడ స్వామివారి యొక్క ప్రాణప్రతిష్ఠ అయితే జరగలేదు కాబట్టి ఆలయం యొక్క అంతర్భాగాలను అయితే మీకు వీడియో అయితే తీయదలిచాను. ఈ ఆలయం ఇంకా నిర్మాణ దశలోనే ఉంది కాబట్టి ఇది పూర్తవుతే మాత్రమే ఈ అద్భుతమైనటువంటి కళాఖండం గురించి మనం విశదీకరించలేమని చెప్పొచ్చు. ఇక్కడ ఆలయ నిర్మాణమే మాత్రమే కాదు, ఇక్కడ నిర్మాణం తర్వాత వచ్చిపోయేటువంటి భక్తుల సౌకర్యార్థం విఐపి సూట్స్ మరియు భక్తుల సౌకర్యార్థం అనేక రకాలైనటువంటి రూమ్స్ కూడా నిర్మిస్తున్నారు. అది ఇంకా అవి కూడా నిర్మాణ దశలోనే ఉన్నాయి. ఇవి పూర్తయితే మాత్రమే ఒక రూపానికి వస్తుంది ఈ అద్భుతమైనటువంటి కళాఖండం అని చెప్పొచ్చు.
నిర్మాణంలో ఉన్నటువంటి ఈ ఆలయం ఇప్పుడే ఇంత అందంగా కనబడితే స్వామివారు ప్రాణ ప్రతిష్ఠ పోసుకున్న తర్వాత ఇక్కడ ఈ ఆలయం పచ్చిక బయళ్లతో, తర్వాత అద్భుతమైనటువంటి లైటింగ్ వ్యవస్థతో ఈ ఆలయం ఇంకా ఎంత అందంగా కనబడుతుందో చెప్పనలవి కాదని చెప్పొచ్చు. అయినా సరే ఆ ఏడు కొండలవాడు ఎక్కడున్నా సరే ఆయన ఉన్న ప్రతి అణువణువు స్వర్గధామమనే చెప్పొచ్చు.
ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా,
ఎన్ని జన్మల పుణ్యము నీకిన్ని సేవలు చేయగా,
ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా, ఏడు కొండల దేవరా ఈ భాగ్యమంతా మాదిరా.
ఇది మూల విరాట్కి సంబంధించినటువంటి గర్భగుడి.
ఏడు కొండల దేవరా ఈ భాగ్యమంతా మాదిరా.
ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా.
ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ. మమ్మేలు కొనగా నువ్వు మేలుకో స్వామి, ఇది నిత్యము మా కొసగిన సేవా భాగ్యము.
కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే, ఉత్తిష్ఠ నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం. పువ్వులన్నీ మురిసి విరిసే నీ మాలగ తరించగతో మాల సేవతో పులకించగా.
ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా.
ఇక్కడ మనం చూస్తున్నటువంటి రూమ్స్ అయితే ఏవైతే ఉన్నాయో అవి భక్తుల సౌకర్యార్థం నిర్మాణంలో ఉన్నాయని చెప్పొచ్చు.
సర్వస్వం కాపాడే శ్రీవారి పద పూజలు సందర్శించే భాగ్యం భక్తులకు కనువిందులు. అష్టదళ పద్మ అష్టోత్తర శతావళులు.
అల అలలో పులకరించు సహస్ర కలశాభిషేకమున మేము గనక దీవించున స్వామి మీ పరివారము.
ఆ కన్నులు కృపా కటాక్షాలకు ఆనవాలు తిరుపావడకు ముందు నామార్ధోన్మితాలు. గోవింద హరి గోపాల హరి గోవింద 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 గోపాల హరి గోవింద హరి గోపాల హరి గోవింద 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 గోపాల హరి. సాక్షాత్తు బ్రహ్మయే కడిగిన శ్రీపాదాలు నిజ పాద దర్శనము మహద్భాగ్యము మహద్భాగ్యము.
ఫ్రెండ్స్, మరికొన్ని రోజుల్లో నిర్మాణం పూర్తయిన వెంబడే పూర్తి వీడియోతో మీ ముందైతే ఉంటానని మనవిస్తున్నాను.
పరిమళ సరితపు ఆకాశ తీర్థము పరవశమిచ్చే క్షీరాభిషేకము.
జై హింద్.